ఒకసారి ఒక వేశ్య ఉండేదండి. ఒక రాత్రి తన ఇంటి ముందు నిలబడి తన అందాన్ని ప్రదర్శిస్తూ ఎవరైనా కస్టమర్లు వస్తారేమో వస్తారేమో అని ఎదురు చూస్తుందండి. కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూనే ఉంది. నిమిషాలు గడిచిపోతున్నాయి, గంటలు గడిచిపోతున్నాయి, ఎవరూ రాలేదండి. అప్పుడు ఆవిడకు ఒక థాట్ వచ్చింది, ఒక ఫీలింగ్ వచ్చింది. ఏమందంటే, సంతం సమీపే రమణం రతిప్రదం విత్తప్రదం నిత్యమిమం విహాయ అకామదం దుఃఖ భయాధిశోక మోహప్రదం తుచ్చమహం భజేజ్ఞ. నా సమీపంలోనే ఉన్నటువంటి రతిని ప్రసాదించేటటువంటి విత్తాన్ని, అంటే డబ్బుని ప్రసాదించేటటువంటి ఆ భగవంతుణ్ణి, ఆ పరమాత్మని నా మనసులోనే పెట్టుకుని డబ్బు కోసం, సుఖం కోసం ఇతర మగవాళ్ల నుంచి నేను ఆశిస్తున్నాను. నాకు నిజంగా సంపదని గాని సుఖాన్ని గాని ప్రసాదించేది భగవంతుడే, ఆ శ్రీకృష్ణుడే. కానీ వాళ్ళని వదిలిపెట్టి వీళ్ళ వెనకాల పడినాను నేను అని చెప్పి ఆవిడికి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఇక మహాభక్తురాలుగా మారింది. తన యొక్క ఆ వృత్తిని విడిచిపెట్టింది. అదండి, భగవంతుడితో మనం నిజాయితీగా కనెక్ట్ అయితే ఆయన మనకు నిజమైనటువంటి సుఖాన్ని, సంపదని ఇస్తాడు. ఈ సంపద భౌతిక సంపద కాదు, ఆధ్యాత్మిక సంపద.